కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ను మూసివేయడం లేదా తరలించడం ద్వారా పదివేల మంది ఉద్యోగుల జీవితాలు రోడ్డుపై పడే ప్రమాదం ఉందని కంటైనర్ టెర్మినల్ ఆధారిత విభాగాల ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం గోపాలపురం గ్రామంలోని ఓ కార్యాలయంలో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రెండు వేల పదకొండులో కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా ఏర్పడిన కంటైనర్ టెర్మినల్పై ఆధారపడి వందల మంది జీవిస్తున్నారని చెప్పారు. పోర్టు యాజమాన్యం మారిన అనంతరం కంటైనర్ ఎగుమతులు, దిగుమతులు తగ్గించడం జరిగిందన్నారు. అయితే ప్రస్తుతం కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ను తమిళనాడు రాష్ట్రంలోని పోర్టుకి మారుస్తున్నారని తెలిసిందని, ఇదే జరిగితే వేల మంది నష్టపోతారని చెప్పారు. కంటైనర్ టెర్మినల్ తరలించడం చట్టవ్యతిరేకమైన పని అని, ఎక్కడి వరకైనా పోరాటాలు చేసి కంటైనర్ టెర్మినల్ను కాపాడుకుంటామని వారు స్పష్టం చేశారు.
ఒక చిన్న విషయం మర్చిపోయాం, మర్చిపోవడం ఏం కాదు. ఈ కంటైనర్ టెర్మినల్ ఈ కృష్ణపట్నం పోర్టులో ఉండటం వల్ల మన పక్కనున్న ఎస్ఈజెడ్స్, మన ఎస్ఈజెడ్కి దాదాపు వేల ఎకరాలు ఇక్కడ కేటాయించారు. ఈ యొక్క డెవలప్ అయితే ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఉండటం వల్ల ఇప్పుడు ఉన్న పదివేల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవనాధారం దాని మీద ఆధారపడి ఉన్నారు. ఆ పదివేల మంది ఒక్కో కుటుంబం నాలుగు నలుగురు చొప్పున తీసుకున్న నలభై వేల మంది కుటుంబాలు, నలభై వేల కుటుంబాలు పర్సన్స్ దీని మీద ఆధారపడి ఉన్నారు. ఇదే పోతే మన స్టేట్కి కూడా ఎంతో ఆదాయం పోతుంది, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్స్ పోతుంది. అదేవిధంగా మన ఈ స్టేట్లో ఉండటం వల్ల మన వాళ్ళందరూ ఎంతోమంది ట్రాలీ ట్రాలీసు అంటే ట్రాన్స్పోర్టేషన్ దాంట్లో కూడా దెబ్బతింటారు. అదేవిధంగా ఇది నమ్ముకొని ఎంతోమంది ఈ పోర్టు వల్ల ఈఎంఐస్ మీ అందరూ తెలుసు, జీతభత్యాలు ఇవన్నీ సగటు మానవుడికి రావాలంటే ఒక్కో దాని మీద అన్ని ఈఎంఐస్ కానీ ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. ఇవి ఈ పోర్టు క్లోజ్ చేయటం వల్ల ఎంత ఎంప్లాయీస్ అందరూ లాస్ పోయే విధానం ఉంది. అదేవిధంగా కంపెనీస్ కూడా ఈ పోర్టు హ్యాండ్లింగ్ ఇక్కడ ఉండటం వల్ల పక్క చుట్టుపక్కల కూడా మనకు అనేక ఫ్యాక్టరీస్ వచ్చాయి. ఆ ఫ్యాక్టరీస్ అన్ని అట్నే ఉంటాయి. ఇదే కానీ అటు డైవర్ట్ అయిపోతే ఫ్యాక్టరీస్ అన్ని వెళ్ళిపోతాయి. దానివల్ల మన స్టేట్కి ఎవరు పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎవరు వచ్చే విధానం ఉండదు. ఇదంతా కూడా మనకి ఉంటుందన్నమాట. టూ నాలుగు వందలు ఐదు వందలు సిహెచ్ఎల్ ఉన్నారు. వాళ్ళు కంపెనీస్ అన్ని ఆల్రెడీ దాదాపు ఇప్పుడు నాలుగు ఐదు స్థితికి వచ్చింది. మొత్తం టోటల్ క్లోజ్ చేశారు ఇక్కడ కృష్ణపట్నం పోర్టు. అదేవిధంగా ఫ్యూమిగేషన్ సర్వీసెస్ ఉన్న దాదాపు ఏడెనిమిదో తొమ్మిది పది ఉన్నాయి. పది పది ఫ్యూమిగేషన్ సర్వీస్ ఉన్నాయి. వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఒక పది ఇంటూ పది వంద మంది దాకా వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత గేట్వే దాదాపు ఒక డెబ్బై ఎనభై మంది ఎంప్లాయీస్ దాని మీద ఆధారపడి ఉన్నారు. అదేవిధంగా ఈ ఆల్ డిపార్ట్మెంట్స్, కదం డిపార్ట్మెంట్ కలిపి పదివేల మంది దాకా ఎంప్లాయీస్ ఇప్పుడు దా ప్రస్తుతం ఆధారపడి ఉన్నారు ఈ యొక్క హ్యాండ్లింగ్ కంటైనర్ టెర్మినల్ ఉండటం వల్ల. ఇదే అక్కడ షిఫ్ట్ అయిపోతే అన్ని సిహెచ్ఎస్ దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల కంపెనీలు మూతపడతాయి. ఆ తర్వాత వాళ్ళ మీద ఆధారపడ్డ ఒక ఎనిమిది వందలు ఇంటూ ఓ పదిహేను వేసుకున్నా కూడా దాదాపు అక్కడ చాలా ఫ్యామిలీస్ లాస్ అయిపోతున్నాయి. ఫ్యూమిగేషన్ సర్వీస్ అట్నే, ఆ తర్వాత సిఎఫ్ఎస్ బోర్డ్స్ అంతే. ఆ తర్వాత కదం డిపార్ట్మెంట్లో కూడా ఎంతోమంది తినటానికి తిండి లేక, నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచన లేక ఈ పదేళ్ళ నుంచి ఇక్కడ పనిచేసిన ఈ ఎంప్లాయీస్ కన్నీరు కారుస్తూ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఈరోజు కొట్టుమిట్టాడుతున్నారు. And regulation of port two thousand eleven ఈ యొక్క పోర్టు స్టార్ట్ అయింది, కంటైనర్ హ్యాండ్లింగ్ టెర్మినల్. ఇది as per rules and regulation thirty years ఈ పోర్టు హ్యాండ్లింగ్ కంటైనర్ టెర్మినల్ అనేది వేరే చోట మార్చడానికి వీలు లేదు, వీలు కాదు, వీలు కాదు. అందువల్ల ఇది వాళ్ళు కంటైనర్ టెర్మినల్ని క్లోజ్ చేయాలంటే అది కుదరదు. అవసరమైతే మేము ఉద్యమం తీవ్రం చేసి ఆ బల్కును కూడా అన్ని విధాల మా చుట్టుపక్కల గ్రామాల సహాయ ప్రజలతోటి మేము ఆ బల్కును కూడా ఇక్కడ ఆపేపించి ఆదాని మీద ప్రెజర్ తీసుకొచ్చి ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఇక్కడ నుంచి పో తరలిపోకుండా మేము చూస్తామని మాటిస్తున్నాము. జై కృష్ణపట్నం పోర్ట్.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.